నారాయణ నారాయణ. పరమపిత, తమ పుత్రుడు నారదుని ప్రణామాలు స్వీకరించండి. దేవి అనసూయ తపస్సు దినదినానికి ఉగ్రాతి ఉగ్రం అవుతూ ఉంది. పరమపిత, ఇప్పుడు ఇక తమరు వరమిస్తేనే ఆమె శాంతిస్తుంది.
అనసూయతో సమమైన మహాసాధ్వి ఈ జగతినందు అన్యులెవరూ లేరు నారద. ఆమె కోరిక తీర్చడం మా త్రిమూర్తుల కర్తవ్యమే మరి.
ఇక తమరి అభిప్రాయం ఏమిటి బ్రహ్మదేవా? ఆ అనసూయ మేం త్రిదేవతలం, సరస్వతి, పార్వతి ఇంకా లక్ష్మీ కన్నా మహాసాధ్వి అనా?
నిజమేమంటే పాతివ్రత్య విషయంలో ఆమెతో సమానంగా మీ మువ్వురిలో ఎవరూ కూడా నిలువలేరు. ఈ విషయంలో నీవు ఏ విధమైన శంకలు పెట్టుకోరాదు.
ఇలా అంటూ తమరు మా ముగ్గురుని అవమానపరుస్తున్నారు బ్రహ్మదేవా.
నారాయణ నారాయణ. నేనైతే మాత సరస్వతి మాటనే సమర్థిస్తాను పరమపిత. ఆ Sati Anasuya పాతివ్రత్యం త్రిదేవతల కన్నా గొప్పదైతే ఆమె తన పాతివ్రత్యం గొప్పతనాన్ని నిరూపించుకోవాలి, ధృవీకరించాలి.
నారద, నువ్వు మరలా నీ లీలను ప్రారంభిస్తున్నావా?
<laughs> లేదు పరమపిత, నా ఉద్దేశ్యం స్పష్టమైనది, నిష్పక్షమైనది. తమరికి నాపై సందేహమే అయితే ఇకనే వెడతాను. నారాయణ నారాయణ.
విన్నారా తమరు ఏమన్నాడో నారదుడు?
నారదునికేమిటి, అతను భవిష్యత్తులో జరగబోవుదానికై ఏమైనా అంటూ ఉంటాడు. తన లీలలను ఆరంభించడమే అతని లక్ష్యమై ఉంటుంది.
మనం నారదుని గూర్చి కాదు మాట్లాడేది, కాని తమరిది ఒప్పుకునవలసిందే. నిరూపణ లేకుండా ఎవరి గొప్పతనము ధృవీకరించలేం.
గొప్పతనాన్ని నిరూపించడానికి తార్కాణాల అవసరం ఏముంటుంది? ప్రాణుల గుణాలు వారి ఆచరణలతోనే వారి సంపూర్ణ చరిత్ర విదితమవుతుంది.
కాని నేను అనసూయ గుణాలను చూడలేదు, చరిత్రని కూడా. మహాపతివ్రతే కావచ్చు, కాని మా ముగ్గురు కన్నా గొప్పది అంటే అది నిరూపించాలిగా.
మేము చెబుతున్నప్పుడు అలా ఒప్పుకోవడంలో తప్పే ఉంది దేవి.
నా మనసు ఏమాత్రం అంగీకరించని తమరి కథనాన్ని ఎలా ఒప్పుకోమంటారు?
అయితే నువ్వు కోరుకునేదేమిటి దేవి?
అదే, తమరు అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించండి.
ఓం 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 ఓం.
స్వామి, ఈ ఓంకారనాదం ఎక్కడి నుంచి వస్తోంది?
సతులందరిలోకి సర్వశ్రేష్ఠురాలు Sati Anasuya. ఆమె తపస్సు చేస్తూ తన పాతివ్రత్య తేజాన్ని ముల్లోకాల్లోనూ ప్రసరింపజేస్తోంది.
నారాయణ నారాయణ. ప్రభు తమరు అన్నట్టే నేను కూడా అదే అనుభవించి వస్తున్నాను. ఆ
నారదా, ఏ అనుభవం గురించి అంటున్నావు?
నారాయణ నారాయణ. ఇదే మాత, సతులలో సర్వశ్రేష్ఠ Sati Anasuya తన తపస్సు ద్వారా పాతివ్రత్య తేజాన్ని ముల్లోకాల్లోనూ ప్రసరింపజేస్తోంది.
నీకెలా కలిగింది అట్టి అనుభవం? మాకిప్పటి వరకు ఎట్టి అనుభవం కలగలేదు.
మాత, ఈ చర్చే అంతటా జరుగుతోంది. బ్రహ్మలోకంలో ఈ చర్చని వినే వస్తున్నాను.
మ్మ్.
ఇంకా మాత, అక్కడ బ్రహ్మలోకంలో మాత సరస్వతి పరమపిత బ్రహ్మదేవులకి మధ్య ఈ విషయం గురించి వివాదం కూడా ఆరంభమైంది.
ఎలాంటి వివాదం?
పరమపిత బ్రహ్మదేవులు అంటూ ఉంటారు, అనసూయ ఈ జగతిలో సర్వశ్రేష్ఠ సతి అని. కానీ కానీ మాత సరస్వతి ఇది ఒప్పుకోవటానికి తయారుగా లేరు. నారాయణ నారాయణ.
సరస్వతి, ఎందుకు? నేను ఇది ఒప్పుకోవడానికి సంసిద్ధంగా లేను.
మాత సరస్వతి అయితే ఎంతో పట్టుపట్టి ఉన్నారు, అనసూయ తన పాతివ్రత్యం గొప్పతనాన్ని నిరూపించుకోవాల్సిందేనని.
అవును స్వామి, పాతివ్రత్యం యొక్క శ్రేష్టతా నిరూపణని అనసూయ చూపించవలసిందే.
ఓం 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 ఓం.
నారద, నీవు మాకంటే ముందుగా ఇక్కడకు చేరావా? ఎంత శీఘ్రంగా?
నారాయణ నారాయణ. పరమపిత, శ్రీహరిని దర్శించుకోవడానికి తమరిక్కడికి రావడానికి సమయం పట్టింది. ఎందుకంటే తమరు సమస్యాభారాన్ని మోస్తూ వచ్చారు. కానీ నేను నేను కేవలం శ్రీహరి దర్శనం కోసమే వచ్చాను.
అనసూయ యొక్క ఈ ఆవాహన మన కొరకే శ్రీహరి. దేవి సరస్వతి తీవ్రంగా పట్టుబట్టింది. మేమామె పాతివ్రత్యాన్ని పరీక్ష చేసిన తరువాతే ఆమెకి వరాన్నిమ్మని.
అసలు వరమివ్వాలి అంటే ఆమె పాతివ్రత్య మహత్యాన్ని పరీక్షించని పిమ్మటే ఇవ్వవలసి ఉంటుంది. నేను కూడా శ్రీహరిని ఇదే అర్థిస్తాను.
నారాయణ నారాయణ.
శ్రీహరి, దేవి సరస్వతి తరువాత దేవి లక్ష్మి కోరిక కూడా ఇదే అయ్యింది. మనం అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్ష చేయవలసిందే. బహుశా ఇది చెయ్యాల్సే ఉంటుంది. కానీ అలా చేసే ముందు మనం పరమశివుని వద్దకు వెళ్ళవలసి ఉంది. ఈ తపస్సు మన త్రిమూర్తులను ప్రసన్నం చేయడానికే చేస్తుంది.
Hara Hara Mahadev.
నారాయణ నారాయణ. ప్రణామం మాత. మాత, నాకు అనిపిస్తోంది Sati Anasuya తపస్సు ఆ ఆవాహనల తీవ్రస్వరం వినగా తమరి మనస్సులో ఉత్సుకత జాగృతమైందని.
ఎలాంటి ఉత్సుకత నారదా?
ఉత్సుకత ఎట్టిదా? ఎలా ఉంటుందో అదే ఉత్సుకత మాత. బ్రహ్మలోకము విష్ణులోకాల్లో అయితే ఈ ఉత్సుకత కొరకే వివాదాలు మొదలయ్యాయి. తమరింకా ఈ ప్రశ్నే అడుగుతున్నారా, ఎలాంటి ఉత్సుకత అని? నారాయణ నారాయణ.
స్పష్టంగా చెప్పు నారదా, వివాదాలెందుకు, ఎవరెవరికయ్యాయి?
పరమపిత బ్రహ్మదేవులు శ్రీ మహావిష్ణువుల అభిప్రాయంలో Sati Anasuya జగతిలోని సర్వశ్రేష్ఠ సతి అని, జగతిలోనే గొప్ప సతి అని, ముగురమ్మల కన్నా శ్రేష్ఠురాలని. కానీ కానీ మాతా లక్ష్మి, మాతా సరస్వతి కూడా అలా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు.
ఎందువలన?
వారిద్దరూ అనేది ఏమంటే, Sati Anasuya తన శ్రేష్టతని నిరూపించుకోవడానికి ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించాలి అని.
అవశ్యం. దేవి సరస్వతి, దేవి లక్ష్మి చెప్పినది ఉచితమేనే. పరీక్షకి అనసూయ నిలువవలసిందే.
Om Namah Shivaya. నారదా, నీవిక్కడికి కూడా మాకంటే ముందే చేరుకున్నావే.
ఉత్సుకతను జాగృతం చేయడం, తన భూమికను పోషించే కృత్యము నారదుని కంటే గొప్పగా ఎవరు చేయగలరు?
పరమపిత, నేను మాతా పార్వతిని అనసూయ విషయంలో ఇదే ప్రశ్న అడుగుతున్నాను.
దేవి అనసూయ మహా గొప్ప సతి. ఈ విషయంలో ఇక ఎట్టి వివాదమూ లేదు. ఇక నీవు ఈ విషయంలో దేవి పార్వతిని ఏ ప్రశ్నలు అడక్కు. లేవండి మహేశ్వర.
కళ్ళు తెరవండి శివశంకర.
మేమిద్దరం తమరి సన్నిధికి ఒక విశేష ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఉన్నాము.
విచ్చేయండి బ్రహ్మదేవ, ఓ శ్రీహరి, తమరికి స్వాగతం.
ప్రభు, ఇది నిజమేనా? దేవి అనసూయ మా త్రిదేవతల కన్నా కూడా గొప్ప సత?
దేవి, నీకిందులో సందేహమా?
అవును, నాకు నమ్మకం కలగటలేదు.
అపనమ్మకానికి కారణం? దేవి, నీవు గొప్పదానివి, స్వయంగా శక్తి అవతారానివి. నీవు నిజాన్ని నమ్మలేకపోవడం ఇది అసంభవం. ఈ నిజం మా ముగ్గురికి బహు బాగా తెలుసును. అత్రిపత్ని అయిన దేవి అనసూయ కన్నా శ్రేష్ఠురాలైన అన్యసతి ఈ జగతినందే లేరు.
ధృవీకరణ, నిరూపణ లేకుండా శ్రేష్టత, గొప్పతనాన్ని ఎలా అంగీకరించమంటారు స్వామి? ఎప్పటి వరకు మీ త్రిమూర్తులు అనసూయ పాతివ్రత్యాన్ని కఠినాతి కఠినంగా పరీక్ష చేయరో అప్పటిదాకా మేం త్రిదేవతలం ఈ నిజాన్ని అంగీకరించనేలేము.
ఇక మీ ముగ్గురి కోరిక ఇదే అయితే మేము అవశ్యం అనసూయకు పరీక్ష పెడతాం. ఆమె తపస్సుకి సమాధానం ఇవ్వడానికి మేమెటు అవశ్యం వెళ్ళాలి. వెళ్ళి పరీక్ష కూడా పెడతాము.
దేవి సరస్వతి ఇదే కోరుతోంది.
దేవి లక్ష్మి కూడా ఇదే అభ్యర్థించింది.
మనం ముగ్గురం త్రిదేవతల కోరికల్ని మన్నించి తీర్చడానికి ప్రతిబద్ధులం.
దేవి అనసూయ, దేవి అనసూయ, నేను మరోసారి నిన్ను అర్థిస్తున్నాను. ఈ తపస్సు వల్ల నీకు ఏ లాభమూ కలగబోదు. బ్రహ్మ, విష్ణువు, మహేశుడు జన్మరహితులు. వారు ఏ తల్లి గర్భం నుంచి జన్మించలేదు. నీ ప్రయాస వ్యర్థమే. ఈ తపస్సుని త్యజించి నాతో ఆశ్రమానికి తిరిగి వచ్చే. ఇందులోనే నీకు హితం ఉంది.
ఈ విధంగా కళ్ళార్పకుండా నా వైపు ఎందుకు చూస్తున్నావు అనసూయ? నీకు నా మాట అనుచితమనిపిస్తోందా?
దుష్టు ఇంద్రుడు కూడా కొంచెం సమయానికి పూర్వం తమ యొక్క రూపం ధరించి ఇలాగే చాలా ప్రయాసపడ్డాడు. కాని నా లోపల జాగృతమైన పాతివ్రత్యం అతడి కపట మాయావి రూపాన్ని బట్టబయలు చేసింది. ఇంకా నేను అతన్ని మందలించి పారదోలాను. స్వామి, పతి ఆజ్ఞను పాలించడం ప్రతి పత్నికి పరమధర్మం ఇంకా కర్తవ్యమును. నేను తమరు చెప్పేదాన్ని ఎన్నడూ తిరస్కరించలేను. కాని నా తపస్సు వ్యర్థం కాబోదని నాకు ఎంతో గట్టి నమ్మకం. నా మనోవాంఛను త్రిమూర్తులు పూర్తి చేయవలసిందే. పదండి స్వామి.
అనసూయకు మన ముగ్గురిపైన అచంచల విశ్వాసం ఉంది. కానీ ఆమె మనోవాంఛను పూర్తి చేసే పూర్వమే మనం ఆమెకు పరీక్ష కూడా పెట్టవలసి ఉంది.
అదేనో కాక త్రిదేవతల అభ్యర్థనను మనం త్రిమూర్తులం స్వీకరించకుండా ఎలా ఉండగలం?
అనసూయకు పరీక్ష పెట్టే పూర్వమే మనం మన రూపాలు మార్చుకోవాలి. మనం ఆవిడకు పరీక్ష ఇదే రూపాల్లో పెట్టలేము కదా.
నమః శివాయ.
శివాయ.
ప్రణామం ఋషివర్య.
శుభం భవతు. నీవెవరు వత్స? మేము నిన్ను మొదటిసారి ఇచ్చట చూస్తున్నాము.
నేను ఇచ్చటకు వచ్చిందే మొదటిసారి పూజ్యవర్య. ఇట నుంచి కొంత దూరమున అంగీరస్ ఋషి శివేష్టి యజ్ఞాన్ని నిర్వహించనున్నారు. ఆ యజ్ఞాన్ని నిర్వహించడం కోసం తమరిని ఆహ్వానించమన్నారు. కృపచూపి తమరు నా వెంట దయచేయండి ఋషివర్య.
స్వామి, నా తపస్సు కారణంగా గత ఎన్నో రోజులుగా భోజనం చేసి ఉండరు తమరు. నేను వెంటనే తమరి భోజనానికి ఏర్పాట్లు చేస్తాను. తమరు భోజనం చేసి వెళ్ళండి.
కానీ ఋషివర్య, వారందరూ అచ్చట తమ రాకకే ప్రతీక్షిస్తున్నారు. మాత, తమరు నిశ్చింతగా ఉండండి. ఋషివర్యుల ఆహారానికి ఏర్పాట్లు అక్కడే జరగనున్నాయి.
దేవి, యజ్ఞకర్తల అభ్యర్థనని మనం ఎన్నడూ తిరస్కరించరాదు. యజ్ఞం పూర్తయినంతనే మేము తిరిగి వచ్చేస్తాము. నడువచ్చా?
భిక్షాం దేహి,
భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి.
భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి.
సాధుజనులకు ప్రణామం.
శుభం భవతు.
శుభం భవతు.
సాధు పుంగవులారా, నేనిప్పుడే బయటికి వెళ్ళి వచ్చాను. తమరు దయతో కొంతసేపు వేచి ఉండండి. నేను వెంటనే తమరికి పలహారాదులు ఏర్పాట్లు చేస్తాను.
దేవి, భిక్షని స్వీకరించే పూర్వమే మేము మా నిత్య నియమాన్ని పాటించి తీరాలి.
మా నియమానుసారంగా మాకు భిక్షను వేసేటటువంటి గృహిణి మాకు నిస్సంకోచంగా భిక్షను వేయాలి.
అంటే
అదే పరపురుషుల వలె మాతో వ్యవహరించకుండా లజ్జ, మర్యాద, సంకోచాలని త్యజించి మాకు భిక్ష వెయ్యాలి.
అది ఏనాటికైనా అసంభవం. విచిత్రమైన కోరిక మీ ముగ్గురిది. ఏ పతివ్రత నారీ కూడా ఈ విధమైన పరిస్థితికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉండదు. పైగా పైగా పరపురుషుల సమ్ముఖంలో ఏ స్త్రీకైనా సరే తన మాన మర్యాదల్ని త్యజించడం ఎలా సాధ్యం అవుతుంది? తమరు తమరు నిస్సంకోచ ప్రవర్తనని ఎలా ఆపేక్షిస్తున్నారు నా నుంచి? మాన మర్యాదలు నారీ జాతికి పెట్టని ఆభూషణాలు. నన్ను ఆభూషణహీన రూపంలో చూడాలని ఎందుకు కోరుతున్నారు? అంటే తమరి మనసులో ఏదో విషం ఉంది.
మమ్ములను శంకించి సందేహపడేవారిని మేము మా క్రోధజ్వాలల్లో వెంటనే భస్మం చేసేస్తాము. మేము నిజమైన తపస్వులం.
వీళ్ళు సాక్షాత్తు త్రిమూర్తులు నన్ను పరీక్షించవచ్చారు. అర్థమైంది. సరే, చూస్తాను.
నిన్ను నీవు నిజంగానే అంత గొప్ప పతివ్రతని అనుకుంటే నీ మనసులో వికారం ఎందుకు ప్రవేశించింది? ఒకవేళ నీ మనసులో వికారమే లేకుంటే నీవు తక్షణమే మా కోరికను నెరవేర్చి తీరాల్సిందే.
బుద్ధిహీన నారి, ఇది మరువకు. నీవు గనక మా ముగ్గురు మహాపురుషులకి భిక్షనీయక వెనక్కి పంపితే దాని యొక్క పరిణామాన్ని, వినాశకర పరిణామాన్ని నీవు జీవితాంతం అనుభవిస్తావు.
వద్దు సాధుజనులారా, వద్దు. తమరు ఆగండి.
ఎందుకాగాలి?
ఎందుకు మేము అవమానింపబడటానికా?
మా కోరికను నెరవేర్చినప్పుడు మేమెందుకు ఆగాలి?
కానీ సాధువులు ఇంటి వరకు వచ్చి వెళ్ళిపోవటం మంచిది కాదు కదా.
ఉచితానుచితాల గురించి యోచించేవారు పట్టుపట్టరు అనసూయ.
ఇక పట్టుపట్టే గృహస్థుల ఇంట మా సాధువులం అన్నపానీయాలు స్వీకరించం.
అందుకే మేం తిరిగి వెళ్ళడమే ఉచితమవుతుంది.
ఆ అనర్థం చేయకండి సాధుజనులారా.
అనర్థం తప్పించుకోవాలనుకుంటే మేము అనే మాటలని అర్థం చేసుకో.
నీవు అర్థాన్ని తెలుసుకున్న పిదప ఆ మాటలని ఆచరణలో పెట్టు.
ఇదే నీకు శుభం కలిగిస్తుందనసూయ. మా కోరికని నీవు నెరవేర్చు.
శీఘ్రమే నీకొక అవకాశం రానుంది. నీవు బ్రహ్మ, విష్ణువు, మహేశులు ఈ ముగ్గురికి మాతవి అవుతావు.
నేను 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 మాతనవుతానా?
సరే, ఇక మేం వెనక్కి వెళ్ళిపోమా?
వెళ్ళిపోవడమే మంచిది.
ఒక ఋషి గృహద్వారం నుండి ఎవరో నిరాశతో తిరిగిపోరు. మరి కానీ ఏం చెయ్యడం? అంతయు విధాత ఇచ్ఛ.
నాకు తమరి నియమం అంగీకారమే.
అయితే అంతా బాగా ఆలోచించుకున్నావా నీవు?
స్త్రీల కనీస మర్యాద మానాల గురించి మరలా తలవకు.
అనసూయ, నిస్సంకోచంగా ప్రవర్తించాలి సుమా.
అవశ్యం. తమరు ఎలా కోరితే నేను అలాగే చేస్తాను. కాని ఆశ్రమానికి బయటనే ఉంటే తమ కోరికని ఎలా నెరవేర్చగలను? ఇక ఆశ్రమ పవిత్రత భంగమైపోతుంది. తమరందరూ లోపల కుటీరంలోకి విచ్చేయండి, విచ్చేయండి. స్వామి, ఈ త్రిమూర్తులు నన్ను పరీక్ష చేసి నా మనోవాంఛని ఈడేర్చవచ్చారు. నేను వారి ముందర నా సిగ్గు, మానం, సంకోచాల్ని త్యజించగలగాలి అంటే వీరు ముగ్గురు నవజాత శిశువులుగా మారిపోయి నన్ను వారి తల్లి రూపంలో సందర్శించాలి. మీరందుకు అనుమతినియండి స్వామి. విచ్చేయండి మహాత్ములారా, తమరు ఆసీనులు కండి. అటు పిమ్మట తమరి ఆదేశాన్ని పాటించి తమరి కోరికని తీరుస్తాను. నా యొక్క మానం, మర్యాద, నా పతివ్రతా ధర్మం రక్షింపబడాలి.
నేను ధన్యురాల్ని త్రిమూర్తులారా, ధన్యురాల్ని. తమరు శిశువులుగా మారి నేను మాతనవ్వాలనే కాంక్షని నెరవేర్చారు.